సింగరేణి సంస్థలో గత నాలుగేళ్లుగా ప్రమోషన్లు రాక తీరని అన్యాయం జరుగుతుందని, సత్వరమే బ్యాక్ డేట్తో సి గ్రేడ్ ఇవ్వాలని, ఈ స్ట్రక్చర్ సమావేశాల్లోనే తీర్మానం చేయాలని మంగళవారం ఓసీపీ 3లో నల్ల బ్యాడ్జీలు ధరించి డి గ్రేడ్ ఆపరేటర్లు నిరసన వ్యక్తం చేశారు. ఈ నెల 28వ తేదీన నిర్వహిస్తున్న స్ట్రక్చర్ సమావేశాల్లో గత నాలుగేళ్లుగా పెండింగ్లో ఉన్న డి గ్రేడ్ ఆపరేటర్లకు సి గ్రేడ్ ప్రమోషన్లు ఇవ్వకుంటే జీఎం కార్పొరేట్ ఆఫీసుల ఎదుట బైఠాయిస్తామని డి గ్రేడ్ ఆపరేటర్ ప్రతినిధులు స్పష్టం చేశారు. ఈ మేరకు మంగళవారం ఓసీపీ 3 వద్ద డి గ్రేడ్ ఆపరేటర్లు నినాదాలు చేస్తూ తమ నిరసనను వ్యక్తం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ 2021లో రావాల్సిన ప్రమోషన్లు నేటి వరకు ఇవ్వకపోవడం వల్ల తాము అనేక విధాలుగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను యాజమాన్యం దృష్టికి అనేక సంవత్సరాలుగా తీసుకువెళ్లినప్పటికీ పెడచెవిన పెడుతున్నారని, ఈ సమస్యను ఈ దఫా గుర్తింపు సంఘంగా ఎన్నికైన ఏఐటీయూసీ నాయకులకు విన్నవించడం జరిగిందని, కనుక ఈ స్ట్రక్చర్ సమావేశంలో బ్యాక్ టెస్ట్తో సీక్రెట్ ప్రమోషన్లను ఇప్పించాలని కోరారు. కాగా ఈ ఘటనపై RG2 branch secretary Jeeru Ravinder స్పందిస్తూ ఈ స్ట్రక్చర్ సమావేశాల్లోనే సి గ్రేడ్ ఇప్పించేందుకు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
నాడు సింగరేణిలో కోల్ ఫిల్లర్స్ ఎలాగైతే శ్రమించి పనిచేసి సింగరేణికే గుండెకాయలాగా వ్యవహరించిండ్రో, నేడు ఓపెన్ కాస్ట్లలో కూడా ఈపీ ఆపరేటర్ అనే పర్సన్ కూడా అంతే గుండెకాయలాగా పనిచేస్తూ ఉన్నారు. వివిధ వేదికలల్లా, వివిధ సమావేశాలల్లా ఇలా ఈపీ ఆపరేటరే ప్రధానమని గొప్పలు చెప్పుకొని మమ్మల్ని మాటలతో సంబర పెట్టడమే తప్ప కింది స్థాయిలో మాకు రావాల్సిన ప్రమోషన్ల విషయంలో తీరని అన్యాయానికి గురి చేస్తున్నారు. ముఖ్యంగా రామగుండం రీజియన్కు సంబంధించి OC 3, OC 2, OC 1 ఈ ఓసీలలో 50 మందికి పైబడి ఈపీ ఆపరేటర్లం ఉన్నాం. మేము 2017 నోటిఫికేషన్ ద్వారా వచ్చినటువంటి ఈపీ ఆపరేటర్లం. 2019లో మాకు డి గ్రేడ్ వచ్చింది. 2021 సెప్టెంబర్లో సి గ్రేడ్ రావాల్సి ఉన్నప్పటికీ 2022 పోయింది, 2023 పోయింది, 2024 కూడా రేపు ఒక నెల అయితే పోవడానికి సిద్ధంగా ఉంది. 2025లో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈనాటికి కూడా మాకు సి గ్రేడ్ ప్రమోషన్ రాలేదు. మా తర్వాత రిక్రూట్ అయినటువంటి ఈపీ ఆపరేటర్లు వివిధ ఏరియాలలో చేస్తున్న వారికి సి గ్రేడ్ ప్రమోషన్ వచ్చింది ఆల్రెడీ. కానీ ఈ రామగుండం రీజియన్లో పనిచేస్తున్న వారికి మాకు మాత్రం రాలేదు. ఇవాళ ప్రొడక్షన్లో చూసుకుంటే రామగుండం రీజియన్లో అందులో ముఖ్యంగా OC 3 throughout total ప్రొడక్షన్లో ప్రధాన భూమిక పోషిస్తుందని గొప్పలు చెప్పుతున్నటువంటి ఆ యాజమాన్యం మాకు సి గ్రేడ్ ప్రమోషన్ ఇవ్వడంలో వెనుకంజ వేస్తున్నారు. ఇప్పటికైనా దయచేసి ఈ నెల 28వ తేదీన స్ట్రక్చర్ సమావేశాలు ఉన్నందున గుర్తింపు సంఘం అదేవిధంగా యాజమాన్యం ప్రత్యేక చొరవ తీసుకొని ప్రథమంగా మా యొక్క గ్రేడ్ అంశాన్ని పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ విషయం గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత మొట్టమొదటి స్ట్రక్చర్ కమిటీ నడుస్తూ ఉన్నది. యాక్చువల్గా ఇంతకుముందున్న పరిస్థితులకు ఉన్న ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే, గతంలో లీడర్ వెనుకుండేది, ఆపరేటర్ల ముందు ఉండేది. ఇప్పుడు ఆపరేటర్లకు కూడా లీడర్ కన్నా మేము ముందు ఉంటామని ప్రతి ఏరియా 11 ఏరియాలు కూడా తిరిగి ఆపరేటర్ వివిధ సంఘాలలో పనిచేసినా కూడా మీ యొక్క పేర్లు ఇవ్వండి, మనం ఆపరేటర్ సంఘంగా ఉందామని కూడా ఏఐటీసీ ముఖ్య పోషక పోషిస్తుంది. అది మీ దగ్గరికి వచ్చి కూడా ఇదివరకు మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ల విషయంలో కూడా D to C, C to B, B to A ఉన్న ఏవైతే ఖాళీలు ఉన్నాయో అది గతంలో కూడా సీతారామయ్య గారు కానీ, రాజ్ కుమార్ గారు కానీ, సిఎండ్ఎం లెవెల్లో కానీ, డైరెక్టర్ లెవెల్లో కూడా చెప్పడం జరిగింది. మనకు రికగ్నైజ్ పత్రం మొన్న సెప్టెంబర్ 9 నాడు ఇవ్వడం జరిగింది కాబట్టి ఇంతవరకు మనం జరగలేదు. కాబట్టి ఇప్పుడు జరిగే మీటింగ్ల నుంచి మేము ఏదైతే మాట చెప్పినామో మాట ప్రకారంగా 100% బ్యాక్ డేట్ నుంచి మీకు ప్రమోషన్ ఇప్పించడం జరుగుతుంది. దీనిలో ఎట్లాంటి ఆలోచన లేదు. ఎందుకంటే అందరు కలిసి కాబట్టి ఏఐటీసీ గుర్తింపు కల్పించారు. మేము ఎప్పుడు కూడా కార్మికుల పక్షానే ఉంటాం. అదేవిధంగా ఆపరేటర్ అనేది ఫ్రంట్ సూపర్వైజర్ అయిపోయిండు, మొదటి వాడు అయిపోయిండు. గతంలో అండర్ గ్రౌండ్ లో కోల్ కట్టర్, సపోర్ట్ మ్యాన్ అనేది ఫ్రంట్ సూపర్వైజర్ ఉండే. ఇప్పుడు వాస్తవానికి సింగరేణి ప్రొడక్షన్ OC3లో కూడా 10 మిలియన్లు టార్గెట్ ఇచ్చిండ్రు. టోటల్ గా సింగరేణి వ్యాప్తంగా 72 మిలియన్లు ఇస్తే అందులో మన దగ్గర మాత్రం మనకి 10 మిలియన్లు ఇచ్చారు. 100% మేము ఆపరేటర్ అన్నదమ్ములను గుర్తుపెట్టుకుంటాం.